ఓ మునీశ్రేష్ఠారా, పూర్వం ఈ వ్రతం ఆచరించిన వారి కథ చెప్తున్నాను వినుడు.
ఇంకా రెండు రెండు మూడు కథలు ఉంటాయి.
పూర్వం కాశీనగరంలో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు మిగిలిన దరిద్రుడు వచ్చే ఆకలి వస్త్రం లేక బాధపడుచు ప్రతి ఇల్లును తిరుగుచుండేవాడు. భగవానుడు బ్రాహ్మణ ప్రియుడు కావున ఆ బ్రాహ్మణుడు ఆ విధంగా దుర్భరమైన కష్టమును అనుభవించుట చూచి తాను ఒక వృద్ధ బ్రాహ్మణ రూపం పొందిన వాడై ఆ బీద బ్రాహ్మణునికి ఎదురుగా పోయి, ఓ ఈ బ్రాహ్మణుడా, నువ్వు వేద విధుండి అయి ఉండి ఇట్లు దరిద్రం అనుభవించు తిరుగుచుంటివేమని అడిగాను. ఓ ప్రభు, నేను మిక్కిలి దరిద్రుడను, భిక్షాటన చే జీవించున్నాను, చాలా కష్టములు పడుచున్నాను, నా దరిద్రం పోవటకేమైనా ఉపాయం చెప్పుమని బ్రాహ్మణుడు అడిగాను. బ్రాహ్మణుడా, శ్రీ సత్యనారాయణ స్వామి శ్రీహరి అవతారమై ఉన్నారు. ఆ సత్యదేవుని సేవించినచో నీ కష్టములెల్లా తొలగిపోవును. ఆ సత్యావ్రతమును ఆచరింపుము. ఆ విధంగా చెప్పి ఆ వృద్ధ బ్రాహ్మణుడు ఆ వ్రతం ఆచరించు విధానమును కూడా చెప్పి అక్కడనే అదృశ్యుండాయే. అది విని ఆ బ్రాహ్మణుడు ఆ వృద్ధ బ్రాహ్మణుడు చెప్పిన సత్యావ్రతము రేపు చేసిన తన మనసులో సంకల్పించుకున్న వాడై ఆ రాత్రి ఉత్సాహం వల్ల నిద్ర రాకపోగా ఎట్లో కాలం గడిపి మర్నాడు ప్రాతకాలమే లేచి నిత్యకృత్యం నెరవేర్చుకున్న వాడై ఈ రోజు తప్పక సత్యావ్రతం చేదునని తన మనసున మరలా సంకల్పించుకుని భిక్షాటనకు బయలుదేరాను. ఆ దినమున ఆ బ్రాహ్మణుకు చాలా ద్రవ్యం లభించినది. దానితో అతడు బ్రాహ్మణులను బంధువులను పిలుచుకొని భక్తి శ్రద్ధలతో సత్యావ్రతం ఆచరించెను. ఆ వ్రతం యొక్క ప్రభావం వల్ల ఆ బ్రాహ్మణుడు సకల దుఃఖములు తొలగిపోగా సకల సంపదలు పొందిన వాడై చాలా సంతోషించెను. అది మొదలు ఆ బ్రాహ్మణుడు ప్రతి మాసం విడువగా సత్యావ్రతమును భక్తి శ్రద్ధలతో చేయుచుండెను. ఈ విధంగా ప్రతి మాసము సత్యావ్రతం చేయుచుండటం వల్ల బ్రాహ్మణుడు మహదైశ్వర్యవంతుడు ఒకటే కాక సకల పాపం నుండి విముక్తి పొందిన వాడై అంత్యమున మోక్షమును పొందెను. ఓ మునులారా, ఆ విధంగా శ్రీహరి నారదునికి చెప్పిన ఈ వ్రతమును ఇప్పుడు మీకు తెలిపిన సూతుల వారు చెప్పిరి. మరలా మునులు సూతుల వారితో ఇట్లండ్రి, ఓ మహాత్మా, ఆ బ్రాహ్మణి వల్ల విని ఎవరి వ్రతం చేసిరో అదంతా సవిస్తరంగా తెలుపమని కోరి సూతుల వారు ఇటు చెప్తున్నారు. ఓ మునులారా, ఆ వ్రతం ఎవరెవరిచే చేయబడిందో చెప్తున్నాను వినుడు. ఒకప్పుడు ఆ బ్రాహ్మణుడు భక్తి శ్రద్ధలతో వ్రతం చేయుచుండెను. బంధువులు స్వజనులు వచ్చి ఆనందంతో వ్రతకథ వించుడిరి. ఆ విధంగా బ్రాహ్మణుడు వ్రతం చేయుచుండగా కట్టెల ముఖను జీవించేవాడు ఒకడు వచ్చి కట్టెల కావిడి వీధిలో ఉంచి లోపలికి వచ్చి ఆ వ్రతం చూచెను. కట్టెలమ్మున అతడు మిగిలిన ఆకలి దప్పులతో ఉండి బ్రాహ్మణుడు చేయుచున్న అంతయు చూచి, మహాత్మా, మీరు చేయుచున్న వ్రతం ఏమి? ఈ వ్రతం చేసిన ఏం ఫలితం వచ్చును? దయతో విషయమంతయు సవిస్తరంగా తెలుపమని ప్రార్థించెను. ఓ ఈ సత్యావ్రతము, ఈ వ్రతం ఆచరించిన సకల కోరికలు సిద్ధించును, సకల ఐశ్వర్యములు కలుగును. ఆ బ్రాహ్మణుడు ఆ విధంగా చెప్పగా కట్టెలమ్మ వాడు మిగిలిన సంతోషించి దాహం తీసుకుని ప్రసాదం గ్రహించి భోజనం చేసిన పిమ్మట ఇంటికి వెడలిపోయాను. కట్టెలమ్మను అతడు సత్యావ్రతం చేయటకు నిశ్చయించుకొని మర్నాడు పుల్లల కావడి భుజంపై పెట్టుకుని ఈ దినము ఈ పుల్లలమ్మిన ధనమును వెచ్చించి సత్యావ్రతం చేసేందుకు సంకల్పించుకొని పటంలోనికి బయలుదేరాను. కట్టెలమ్మ అతడు ఆ దినం ధనవంతులను వీధికి పోయి అమ్మగా కట్టెల కావడికి పూర్వదినం కంటే రెట్టింపు ధనం వచ్చెను. అందులకు అతడు మిగిలిన సంతోషించి అరటి పండ్లు, చక్కెర, నెయ్యి, పాలు, గోధుమ నూక మొదలు తీసుకొని ఇంటికి చేరాను. తర్వాత అతడు తన బంధుమిత్రులను ఆహ్వానించి యథావిధిగా సత్యావ్రతం ఆచరించెను. ఆ వ్రత ప్రభావం వలన అతడు ధనమును, పుత్రులను, పుత్రికలను సంతోషమును పొంది జీవిత కాలమంతయు సకల సుఖములను అనుభవించి అంత్యమున స్వర్గలోకమునకు పోయిన వాడాయను. ఇది శ్రీ స్కాంద పురాణే రేవాకాండే శ్రీ సత్యనారాయణ వ్రతకథాయాం ద్వితీయోధ్యాయ సమాప్తః.